అదేవిధంగా రేషన్ కార్డులు, రేషన్ కార్డులు కూడా మేము సాధ్యమైనంత వరకు మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి మేము గుర్తించి వాళ్ళకు మేము రేషన్ కార్డులు కూడా చేయించడం జరిగింది.
ఆ, ఓకే ఓకే ఓకే
చేయించడం అంటే ప్రభుత్వం ఇస్తుంది, కాకపోతే వాళ్ళకి మోటివేషన్ చేసి కల్పించి
ఓకే ప్రజలకు అవగాహన కల్పించి రేషన్ కార్డులు అప్లై చేయించి కానీ అక్కడ దగ్గరుండి దాన్ని అప్రూవల్ చేయించేంత వరకు మీరు బాధ్యత తీసుకున్నారు.
బాధ్యత తీసుకున్నాం.
ఓకేనా? ఇందిరమ్మ ఇళ్లలో మీ బాధ్యత ఎట్లా ఉందన్న?
ఇందిరమ్మ ఇళ్లలో ఇప్పటి వరకు మన ఊరికి ఇరవై రెండు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఓకే
ఇందిరమ్మ ఇళ్లలో దాదాపు ఒక సగం వరకు మేము నిరుపేదలకు, వాస్తవానికి నిరుపేదలకు పార్టీలకు అతీతంగా వాళ్ళను గుర్తించి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి ఇప్పించడం జరిగింది.
ఆ, ఓకే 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 ఉమ్.
వాళ్ళకి ఇప్పుడు మంచిగా వాళ్ళ ఇల్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది.
ఓకే, ఎన్ని ఎన్ని వరకు ఇప్పించారు?
మేము పది నుంచి పన్నెండు వరకు ఇవ్వడం.
పది నుండి పన్నెండు ఇందిరమ్మ ఇల్లు మీరే ఇప్పించారు. ఓకే ఓకేనా? ఒకప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థికి రెబల్గా నిలబడ్డారు. ఈ రోజు కాంగ్రెస్లో ఉన్నారా లేదా అనేది ఆ తర్వాత మాట్లాడుకున్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మళ్ళీ రెబల్గా నిలబడుతున్నారు. అసలు మీ